ఈ వీడియోలో నేను ట్వంటీ ట్వంటీ త్రీలో facebook కి active users ఎంతమంది అయితే ఉన్నారో చెప్పబోతున్నాను. అండ్ అలాగే మేల్ క్యాట్కి ఫీమేల్ క్యాట్కి ఒక టైల్స్ అయితే ఉంటాయి కదా, వాటికి తోకలు. సో వాటిపై ఒక అయితే ఒక intresting ఫ్యాక్ట్ అయితే ఉంది, అది ఏంటో చెప్పబోతున్నాను. అండ్ అలాగే మనం చీమల్ని చూసినట్లయితే అవన్నీ కూడా ఎప్పుడూ ఒక లైన్లో అయితే వెళ్తాయి. కొంతసేపటి తర్వాత మిగిలిన చీమలు ఏవైనా సరే ఆ దారిలో వచ్చినట్లయితే ఒక సంఘటన అయితే జరుగుతుంది. సో అదేంటో ఈ వీడియోలో చెప్పబోతున్నాను. అండ్ అలాగే మన నోస్ క్లోజ్ చేసుకొని త్రీ ఫుడ్ ఐటమ్స్ని తింటే అవన్నీ కూడా ఒకేలా టేస్ట్ ఉంటుంది, కానీ వాటిని మన డైలీ లైఫ్లో ఎప్పుడు యూజ్ చేస్తాం. ఆ ఫుడ్ ఐటమ్స్ ఏంటో ఈ వీడియోలో చెప్పబోతున్నాను. అండ్ ఫైనల్లీ మన ఇండియాని హిట్ చేసిన సునామీస్ అన్నిటిలో కూడా సముద్రం యొక్క అలలు అనేవి ఎంత స్పీడ్తో అయితే వెళ్తున్నాయి, సో అన్నిటికన్నా ఎక్కువ స్పీడ్ అయితే ఏది వెళ్ళింది, సో అవన్నీ కూడా వీడియో అయితే తెలుసుకుందాం. సో వీడియో అయితే చాలా intresting ఉండబోతుంది, ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు అయితే చూడండి. సో గైస్, వీడియోలోకి వెళ్ళే ముందు ఒక చిన్న రిక్వెస్ట్, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని చూసే వాళ్ళకంటే కూడా సబ్స్క్రైబ్ చేసుకోని వాళ్ళే చాలామంది అయితే ఉన్నారు. సో ప్లీజ్ గైస్, అందరూ కూడా సబ్స్క్రైబ్ అయితే చేసుకుని ఆ పక్కనే ఉన్న బెల్ ఐకాన్ అయితే యాక్టివేట్ చేసుకోండి. సో ఇంకా ఏ మాత్రం లేట్ చేయకుండా వీడియోని అయితే స్టార్ట్ చేసేద్దాం. ఫ్యాక్ట్ నెంబర్ వన్, ఈ మధ్య ప్రతి ఒక్కరు కూడా ఆన్లైన్ యాప్స్కి బాగా అడిక్ట్ అయ్యారు. సో చాటింగ్ చేసుకోవడానికి అండ్ అలాగే రీల్స్ చూసుకోవడానికి ఎక్సెట్రా అయితే ఇంకా చాలా అయితే ఉన్నాయి. సో వాటిలో మోస్ట్లీ facebook, instagram and అలాగే whatsup వీటిని ఎక్కువ మంది అయితే యూజ్ చేస్తున్నారు. అయితే వీటన్నిటిలోకి facebook అయితే చాలా ఎక్కువ. అయితే ఈ facebook ని మోస్ట్లీ చాటింగ్ చేయడానికి అండ్ అలాగే రీల్స్ అప్లోడ్ చేయడానికి ఆర్ఎల్స్ వీడియోస్ అండ్ అలాగే గ్రూప్స్లో చాటింగ్ చేయడానికి ఇంకా చాలా వాటికి అయితే ఉపయోగిస్తారు. అయితే మీకు తెలుసా, ఈ facebook కి December twenty two two thousand twenty three నాటికి ఎంతమంది active users ఉన్నారు? సో ఇప్పుడు నేను చెప్పేది వింటే ఇంతమంది ఉన్నారా అనిపిస్తుంది. December twenty two two thousand twenty three నాటికి facebook కి టోటల్గా three point ninety six billion active users అయితే ఉన్నారు. అండ్ అలాగే వరల్డ్ మొత్తంలో ఈ facebook ని ఎక్కువగా యూజ్ చేసేది మన ఇండియానే. ఫ్యాక్ట్ నెంబర్ టూ, సో సాధారణంగా ప్రతి ఒక్కరికి pets పెంచుకోవడం అయితే ఇష్టమే. సో వాటిల్లో డాగ్స్, cats, fishes ఎక్సెట్రా అయితే ఉన్నాయి. సో అందులోని ఇప్పుడు మన ఫ్యాక్ట్ ఏంటంటే cats గురించి. సో మీరు చాలాసార్లు అయితే క్యాట్స్ని చూసుంటారు, కొంతమంది పెంచుకొని కూడా ఉంటారు. సో ఇప్పుడు ఫ్యాక్ట్ ఏంటంటే ఫీమేల్ క్యాట్ యొక్క టైల్ కన్నా కూడా మేల్ క్యాట్ యొక్క టైల్ అయితే పెద్దగా ఉంటుంది. ఇదంతా కూడా మోస్ట్లీ ఆ క్యాట్ యొక్క బాడీపై అయితే డిపెండ్ అయి ఉంటుంది. ఫ్యాక్ట్ నెంబర్ త్రీ, ఈ ఫ్యాక్ట్ అయితే చాలా క్రేజీగా ఉంటుంది, మీరు కూడా ఒకసారి చూడడానికి ట్రై చేయండి. సో ఫ్యాక్ట్ ఏంటంటే మీరు ఇప్పటిదాకా యాపిల్ని, పొటాటోని, ఆనియన్ని తిని ఉంటారు. అయితే ఒక్కొక్కటి ఒక్కొక్క టేస్ట్ అయితే ఉంటుంది. అయితే మీకు తెలుసా, మన నోస్ని క్లోజ్ చేసుకొని ఈ త్రీ ఐటమ్స్ని తింటే మూడు కూడా ఒకేలా టేస్ట్ అయితే ఉంటుంది. నేనైతే ట్రై చేశాను, అందులో అయితే ఆనియన్ కొంచెం డిఫరెంట్గా అయితే ఉంది, కానీ మిగతా రెండు కూడా సేమ్ టు సేమ్. సో మీరు కూడా ట్రై చేసి ఏమైందో కింద కామెంట్ చేయండి. Fact number four, so guys, ఇప్పటిదాకా మనం మన ఇంట్లో కానీ ఆర్ఎల్స్ బయట ఎక్కడైనా సరే చీమలను అయితే చూసే ఉంటాం. సో ఆ ఫ్యాక్ట్ అయితే చాలా అంటే చాలా క్రేజీగా అయితే ఉంటుంది. సో జనరల్గా మనం ఎక్కడైనా సరే చీమల్ని చూసినట్టయితే అవన్నీ కూడా ఎప్పుడూ ఒక లైన్లో అయితే వెళ్తాయి. సో ఆ చీమలు ఆ దారి వెంట వెళ్ళిపోయిన తర్వాత మిగిలిన చీమలు ఏమైనా సరే ఆ దారిలోకి వచ్చినప్పుడు వాటికైతే ఆ లొకేషన్ అయితే ఉంటుంది కదా, ఎగ్జాక్ట్ ప్లేస్. సో ఆ ప్లేస్కి వెళ్ళడానికి అయితే దారి అయితే ఆ చీమలు అయితే అక్కడ పెడతాయి. దీనికి ఎగ్జాంపుల్ ఏంటంటే మనం ఒక టెన్ ట్వంటీ డేస్ అయితే మనం ఒకే దారి అంటే వెళ్ళామనుకోండి, అంటే గడ్డి ఉన్న దగ్గర ఆర్ ఎల్స్ ఏమైనా చెట్లు లాంటివి ఉన్న దగ్గర, సో అక్కడైతే ఒక దారిలాగైతే ఏర్పడుతుంది. సో అలాగా చీమలకి కూడా, అంటే మనకైతే కనిపిస్తుంది కానీ చీమలకి అయితే కనిపిస్తుంది. సో ఒకే వేలో వెళ్తేప్పుడు వాటికైతే ఒక వేల అయితే ఫామ్ అవుతుంది. సో దానివల్ల ఆ చీమలు అనేవి ఈజీగా అయితే ఆ లొకేషన్ అయితే చేరుకుంటాయి. ఫ్యాక్ట్ నెంబర్ ఫైవ్, అయితే ఇప్పటిదాకా మన ఇండియా చాలా సునామీస్ని అయితే ఫేస్ చేసింది. మన ఇండియాని హిట్ చేసిన సునామీస్ అన్నీ ఒక ఎత్తు అయితే టూ థౌజండ్ ఫోర్లో వచ్చిన tsunami అయితే ఇంకో ఎత్తు. ఆ tsunami లో దాదాపు రెండు లక్షల ఇరవై ఎనిమిది వేల మూడు వందల మంది అయితే చనిపోయారు. సో ఇప్పుడు ఫ్యాక్ట్ ఏంటంటే ఆ tsunami లో వచ్చిన అలలు అనేవి ఎంత ఫోర్స్తో అయితే వస్తాయి. ఫర్ ఎగ్జాంపుల్ టూ థౌజండ్ ఫోర్లో వచ్చిన tsunami ని అయితే తీసుకుందాం. ఆ టైంలో సముద్రంలో నుంచి వచ్చే వేవ్స్ అనేవి ఒక జెట్ స్పీడ్తో అయితే వస్తాయి. సో అంత స్పీడ్తో వచ్చి మన బిల్డింగ్స్ని కనుక టచ్ చేసినట్లయితే అవి ఏముంటాయి, ఎంత స్ట్రాంగ్ బిల్డింగ్ అయినా సరే పడిపోవాల్సిందే. నేను ప్రతి tsunami లో ఇదే టైప్స్ ఆఫ్ వేవ్స్ ఉంటాయని చెప్పట్లేదు, కానీ ప్రతి tsunami లో కూడా వేవ్స్ అనేవి చాలా ఫాస్ట్గా అయితే వస్తాయి. సో గైస్, ఇదనమాట మన వీడియో. సో వీడియో అయితే మీ అందరికీ నచ్చింది అని అనుకుంటున్నాను. నచ్చితే మర్చిపోకుండా లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ అయితే చేసుకుని ఆ పక్కన బెల్ ఐకాన్ అయితే యాక్టివేట్ చేసుకోండి. అండ్ అలాగే వీడియోలో ఏమైనా చేంజెస్ చేసుకోవాలనిపిస్తే కింద కామెంట్ చేయండి, డెఫినెట్గా చేంజ్ చేసుకుంటా.